Welcome to Bird Media. నేను మీ ఆర్కే. రాజకీయాలన్న తర్వాత శాశ్వత మిత్రులుండరు, అలాగే శాశ్వత శత్రువులుండరు. ఇది పెద్దలు చెప్పిన మాట. కానీ కొన్ని సన్నివేశాలు చూస్తే బహుశా ఇది నిజమై ఉండొచ్చేమో. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, ఇక్కడ వీరిరువురు రాజకీయాల్లో ఉప్పు నిప్పులా ఉంటారు. ఒకరిపై ఒకరైతే ఆరోపణలు ఎట్లుంటుందంటే ఒక స్థాయిలో చేసుకుంటారు. అలాంటిది వారిద్దరూ ఎదురుపడితే పరిస్థితి ఎలా ఉంటుంది ఊహించడం కూడా కష్టమే కదా. అందరూ అనుకుంటుంటారు చాలా ఊహించడానికి కష్టం, అట్లా రాజకీయాలు వేడెక్కిపోతాయి అంటారు. కానీ రాజకీయాల వరకే విమర్శలు, ఆరోపణలు, అవి వ్యక్తిగతంగా అలాంటివేం ఉండవు అని మరో ఇద్దరి నాయకుల పట్ల రుజువైందట. ఆ ఇద్దరు ప్రత్యర్థులైనా కానీ వారి మధ్యన నవ్వులు పువ్వులు పూస్తాయని ఆ సంఘటనతో రుజువైంది. ఇంతకీ ఏం జరిగింది, వారిరువురు ఎవరు అనుకుంటున్నారా? సరే, అసలు విషయం చెప్దాం. భారీ వర్షాలకు తెలంగాణ వ్యాప్తంగా అనేక జిల్లాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ముఖ్యంగా Rajanna Sirisilla జిల్లా, ఇది వరద ప్రభావిత ప్రాంతాలను నిన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి KTR అనంతరం ఆయన నర్మాల ప్రాజెక్టు వద్దకు చేరుకొని అక్కడ వరద నీటి ఉధృతి కానీ ఎలా ఉంది ఏంటి అక్కడ అనేది మొత్తం ఆయన అక్కడుండి చూసుకుంటూ ఉన్నారు. ఇక అదే సమయంలో కేంద్ర మంత్రి అయినటువంటి బండి సంజయ్ కుమార్ నర్మాల నుంచి బయలుదేరారు. అంటే ఒకరు వస్తున్నారు, ఒకరు వెళ్తున్నారు. అనుకోకుండా ఇద్దరు ఎదురుపడ్డారు. అంతే, ఏం జరుగుతుందో అని అందరూ ఆసక్తిగా చూస్తున్నారు. ఇద్దరు ఉప్పు నిప్పులాగా పోట్లాడుకుంటూ ఉంటారు కదా, మాటల యుద్ధం జరుపుతూ ఉంటారు. మరి అక్కడ వీళ్ళందరూ అంచనాలు తలకిందులయ్యాయి. వీళ్ళు అనుకున్నది ఒకటే, అక్కడ జరిగింది ఒకటట. ఇద్దరు నేతలు ఫస్ట్ పలకరించుకున్నారు. బండి సంజయ్కు KTR షేక్ హ్యాండ్ ఇచ్చారు. పరస్పరం అభినందనలు కూడా చేసుకున్నారు. ఎందుకంటే ఈ విపత్కర సమయంలో వీళ్ళు ముందుండి ప్రజలకు అండగా ఉండాలని బయటికి రావడం అనేది ఇద్దరికి ఒకరికొకరు అభినందనలు తెలియజేసుకున్నారు. KTR Bandi Sanjay వరదల కారణంగా సిరిసిల్ల నియోజకవర్గం ఇప్పటికే అతలాకుతలమైంది. ప్రజలైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రజలను పరామర్శించి సహాయ కార్యక్రమాలను వీటన్నింటినీ పర్యవేక్షించేందుకు కేంద్ర మంత్రి బండి సంజయ్ ఇప్పటికే సిరిసిల్లలో పర్యటిస్తున్నారు. ఇక సిరిసిల్ల కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోకి వస్తుంది. ఆ నియోజకవర్గ ఎంపీ అయినటువంటి బండి సంజయ్ దానికి ఎంపీగా ఉన్నారు. ఆయన కేంద్ర మంత్రిగా కూడా ఉండటం, నిన్న ఆర్మీ హెలికాప్టర్లను కూడా పిలిపించి సహాయ కార్యక్రమాలు చేస్తూ అలాగే పర్యవేక్షిస్తున్నారు. ఇప్పటికే ఎన్డీఆర్ఎఫ్ బృందంతో రాజ్నాథ్ సింగ్తో మాట్లాడి తెప్పించి కూడా ఆయన వర్క్ చేస్తూనే ఉన్నారు, పర్యవేక్షిస్తున్నారు. ఇక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR కూడా సిరిసిల్ల నియోజకవర్గానికి ఎమ్మెల్యే. ఆయన కూడా నియోజకవర్గ పరిస్థితి పరిశీలించేందుకు వచ్చారు. అక్కడ వాగులో చిక్కున్న వారిని బండి హెలికాప్టర్ల ద్వారా రక్షించారు. ఆ తర్వాత వారు వెళ్లిపోయే ముందు ఎదురెదురుగా వచ్చారు. ఇవన్నీ జరిగిన తర్వాత ఇద్దరు కలవరేమో అనుకున్నారు. కానీ అలాంటిది ఏం జరగలేదు. కారుకి అటువైపు వెళ్తున్న KTR, ఇటువైపు వెళ్తున్న బండి సంజయ్ని చూసి ప్రత్యేకంగా వచ్చి కలిశారట, కరచాలనం చేశారు. ఇద్దరు కొన్ని మాటలు మాట్లాడుకున్నారు. కాగా ఈ సందర్భంగా బాగా కష్టపడుతున్నారు బండి సంజయ్ అంటూ KTR ప్రశంసించారట. మరి నర్మాల గ్రామస్తుల ప్రాణాలను కాపాడడానికి బండి సంజయ్ హెలికాప్టర్ పిలిపించడంలో కీలక పాత్ర పోషించారు కాబట్టి కేంద్ర మంత్రి అయినటువంటి బండి సంజయ్ని KTR ప్రశంసించడం అక్కడున్న వారినే కాదు, ప్రజలు కూడా కేటీఆర్ని పొగుడుతున్నారు. ఒక మంచి పనికి రాజకీయ విభేదాలు పక్కన పెట్టి ప్రశంసించడం నిజంగా అభినందనీయమంటూ ప్రజలు కేటీఆర్ని కూడా ఎంతగానో అభినందిస్తున్నారు. అటు బండి సంజయ్ని ఏ విధంగా అభినందిస్తున్నారు, కేటీఆర్ని కూడా. ప్రస్తుతం ఈ టాపిక్ అయితే సోషల్ మీడియాలో కూడా చాలా వైరల్గా మారింది. ఈ అంశంపై మీ అభిప్రాయాలు కామెంట్ రూమ్లో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.